బడేంపల్లి పాఠశాలలో నాగుపాము కలకలం రేపింది. వికారాబాద్ జిల్లా దోమ మండల పరిధిలో బడేంపల్లి ఉన్నత పాఠశాలలో నాగుపాము కలకలం రేపింది. పాఠశాల చుట్టూ వ్యవసాయ పొలాలు ఉండటంతో పాఠశాలలోనికి నాగుపాము వచ్చింది. అప్రమత్తమైన ఉపాధ్యాయులు పాములు పట్టేవారికి సమాచారం అందించడంతో పామును పట్టుకుని అటవీ ప్రదేశంలో వదిలేశారు. దాంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఊపిరి పీల్చుకున్నారు. తరగతి గదులు, పాఠశాల పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా పాఠశాలలో విద్యార్థుల కనీస అవసరాలపై ఉపాధ్యాయులు దృష్టి సారించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
एक मिनट एक मिनट
వీడియో తీసా వీడియో తీసా ఫోటో
हाँ, पकड़ो
అయిపోయా మనం ఇంత తిప్పలు భయం అస్సలు అస్సలు నాకు బామ్మ అది పొర్రి ఏమైతే సీసీ పడుతున్నారు సుశీలని బా
జాతి ఆడదిదానా
అది విషం విషం చిమ్ముతుందా ఏమి?
ఆ,
ఆ, ఆ,
విషం చిమ్ముతుందా
ఈ షేడు షేడుగు అవు
విషయమైన పురుగు అన్న దాదాపురం ఇవతల ఏం పేరు సార్ ఇది ఊరి పేరు
బడేంపల్లి.
బడే
బడెంపల్లికి సమాచారం ఇచ్చింది సర్పంచ్ సార్కి ఇట్లాగా ఇక్కడికి వచ్చినాం మేము.
హెడ్ మాస్టర్.
యాక్చువల్గా ఇది చెట్టు మీద ఉండేనంట ఓ స్కూల్లో, ఈ గవర్నమెంట్ స్కూల్ ఉంది వాళ్ళు సమాచారం ఇచ్చిన ఒక అర్ధ గంటలో వచ్చినాం.
స్కూల్లో గవర్నమెంట్.
చౌడపురంలో ఉంటుంది. మంచి విషయమైన పురుగు ఇది జాగ్రత్త ఉండాలి.
చాలా గ్రేట్ ఇది.
పిల్లలైనా సరే పంతులు ఇట్లా ఎవరున్నా సరే అవి కొరుకుతుంది విషయం ఉండదు చాలా.
ఆ, నములుతున్నా చూడు అది
ఇది ఇది జ ఇది సంఖ్య వచ్చి ఆడది ఉంది. ఇది ఆ, ఆడది ఉంది అంటే ఇది ఇంకా అంత పెద్దది అయితే లేదు గుడ్లకైతే వచ్చింది కానీ టైం పడుతుంది ఇంకా అట్లా అని
ఆడిది. ఇట్లా ఏం సింగ ఒకటి ఉన్నదా ఏం? ఈయన మీ దాని నుంచి కింద పడ్డ దుప్పు మన
ఉమ్.
కానీ ఏం చంపకుండా అన్న దీన్ని
కాదు కాదు అది వెళ్ళిపోతుంది ఆఫీస్కి పోతుంది
ఏయ్, ఇక్కడ రండిరా.
ఇక్కడ ఇడవకండి
ఇడో ఇడో దాంట్లో
ఏం లేదు
వాళ్ళది ఇడవరు
వేస్తారు
ఇక్కడ అడవిలో పోయి ఇడవండి దాంట్లో వేసుకోండి.
ఇక్కడ ఇప్పుడే ఇవ్వ మాది మళ్ళీ అక్కడనే పోవాలి కదా.
నాకు ఆ, అట్లా అవుట్ కదా.
ఏ సావలేదు అది
ఎవరినైనా కరిస్తే
కరుస్తే ఒకటి అంటే రెండు మూడు గంటల్లో మీరు ట్రీట్మెంట్ అందకపోతే ఇట్లాగా హాస్పిటల్ వెళ్ళిపోవాలి.
అవుటే మరి
మీకు తిప్పలు పెట్టకుండా మీకోసం వచ్చినట్టున్నది ఇది
ఎప్పుడైనా సరే ఇగో వేసిండు చూడు.
అది కిందికి మెల్లగా వచ్చేది ఇంతసేపు ఆ పొక్కలు
ఇగో విషయం
ఆ,
ఎక్కడెక్కడ ఉన్నది
ఎలా ఆడుతుందా సార్ అవును అవును
బా
విషయం
దొరికిందని
ఇసం ఇసం అది
చిమ్మేసా ఇంకేం
ఆ విషయమే సార్
సార్ మీ దగ్గర ఇది ఎరువుల మంది ఏమైనా ఉంటుందా?
బా
ఆ?
మీ దగ్గర ఎరువుల మంది ఏమైనా ఉంటుందా పాట్ల తగ్గిపోతుంది కదా సార్ నెంబర్ కూడా తీసుకోండి
అంటే వ్యాక్సిన్ ఉంటుంది అన్న బాడీకి ఈ స్పాట్లో సార్
ఆ, రాసుకున్నా మీరు ఇంకా నయం వస్తలేరేమో అనుకుంటే
ఏ వాళ్ళు ఇది చేస్తారు అది ఎంత కరెక్ట్ ఇది వచ్చింది చూడు. ఓ ఎట్లా కరుస్తుంది అది
ఒక్కొక్క ఎట్లా కొడుతున్నాయి.
ఇగో మళ్ళీ వేసిండు
బా సమ్
ఆ, కూరలు ఎట్లున్నాయా మళ్ళా కొడుతున్నాయి ఆ, అంతా అయిపోవడం నిజమంతా అయిపోవడం కొడుతున్నా
బా ఎంత పడుతుంది చూడు ఉమ్.
దూరం ఉండి పెట్టండి
ఏయ్.
ఇగో ఇప్పుడు విషయం
పిల్లల మీద పడుతుండే జర్ర అయితే
ఆ.
ఇగో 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 విషయం చూడు.
ఆ. ఇంత ఫస్ట్ పని చేస్తుంది
ఎంత ఉంటుంది ఈ విషయం?
ఇది ఇంచుమించు జొన్న ఇత్తంతా ఉంటుంది.
కాదు కాదు, ఇంకా దాంట్లో ఉంటుందా ఇట్లా ఏ-
అంటే మూడు సార్లు ఇడుస్తుంది. ఫస్ట్ సారి ఇడిస్తే చచ్చిపోయే అవకాశం ఉంటుంది.
ఏయ్ ఏయ్ కావాలన్నారా
సెకండ్ సారికి అయితే ఏమో హాస్పిటల్కి వెళ్ళిపోవాలి చావడు మనిషి హాస్పిటల్ వెళ్ళిపోతే బ-
ఇది ఎంత తిక్కలు పడా కొడుకు
అయితే అది స్మెల్ ఉంటుందా అట్లా ఆ రానికే అది.
దీనికి కొంచెం వైబ్రేట్ లాగా ఉంటుంది
దానికి దానికి మీరు ఇప్పుడు కరెక్ట్గా అది మీకు
ఏ లే అది ఇట్లా పెట్టి అది వస్తుంది
ఆ.
లే లే, లే కరెక్ట్గా అందులోకే వచ్చేది
ఆ, మీరు పెట్టంగానే అది రిటర్న్ పోలే అది
ఆ, దీనికి వచ్చేస్తుంది అన్న ఆ.
రిటర్న్ పోలేదు
పైప్ ఆ, ఆ.
పో పోదు ఇక పిల్లేర్లో ఇరుకుతే ప- పోదు.
నిన్న ఏం పాము పడుతున్నా మొన్న ఈడ.
ఇప్పుడు డబ్బలో ఒకటి ఉంది ఆల్రెడీ ఆడ ఉంది చూపెట్టు సార్ కానీ ఇక అంతా విషయమే చూడు సార్.
అమ్మో
అవు అంట ఆ, ఆ.
పోనీ కక్కని పెట్టాడు బాగా పెట్టు
ఇది పూసానికి వచ్చిందా ఇది?
ఇంకా రాలేదు ఇంకా టైం ఆ, పట్టుకో ఏం కాదు ముట్టు ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
ఇట్లా తోక పట్టుకుని వచ్చా ఇట్లా ఉండదు చూస్తున్నా అరే ఎట్లుంటుందా అని.
ఏ వీడియో తీసి వీడియో తీసా పడుకోమారు అట్లన్నా.